అహోబల రామానుజ జీయర్కి దాదాపు ఒక ఏడాది క్రితం శ్రీరంగ క్షేత్రాన్ని సందర్శించి అక్కడ భాగవత సప్తాహం చేయండి, దానివలన మీకు యజ్ఞ యాగాది కార్యక్రమాలు జరిగినటువంటి ఏమైనా అపచారాలు కనుక జరిగి ఉంటే వాటి నిష్కృతి జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన మీరు మా ఆచార్య దూషణ మానేయండి అని చెప్పి చెప్పడం వలన అది మానేస్తే మేము చేస్తామని చెప్పి ఆయన అన్నారు. అయితే రంగనాథుడిని అడిగాను, మరి మానేయమంటావా, ఆయన అలా అడుగుతున్నారు అంటే ఆయన భాగవత సప్తాహం చేయడం మానేయమను, ఇంక ఎక్కడ భాగవత సప్తాహం శ్రీరంగ క్షేత్రంలో అహోబల రామానుజీయర్ చేసేంత వరకు తెలుగులో ఆ మండపంలో చేయాలి, అది కూడా మా పేరు స్మరించి మేము చేయమన్నామని చెప్పి చేయాలి. అది చేయకపోతే ఇంక ఎక్కడ భాగవత సప్తాహం చేసినా సరే దాన్ని స్వీకరించను అని శ్రీరంగనాథుడు చెప్పాడు. నువ్వు విమర్శల మటుకు మానడానికి లేదు, వాళ్ళు భాగవత సప్తాహం మానేసినా మానేయచ్చు, అది వాళ్ళ ఫ్రీడమ్ ఆఫ్ చాయిస్. సో అందుకని అది అహోబల రామానుజీయరు కానీ, దేవనాథ రామానుజీయరు కానీ, చిన్నజీయరు కానీ వీళ్ళ ముగ్గురులో ఎవరు భాగవత సప్తాహం చేసినా సరే శ్రీరంగనాథుడు స్వీకరించడు. అది శ్రీరంగ క్షేత్రంలో వెళ్ళి వాళ్ళ క్షమని ప్రార్థించి నీ యొక్క ప్రీతి కోసం ఈ భాగవత సప్తాహాన్ని ఈయన చెప్పాడు కనుక మేము చేస్తున్నామని చెప్పి చేస్తే ఆనాటి నుంచి మళ్ళీ శ్రీరంగనాథుడు, స్వామి శ్రీరంగనాథుడు మీ భాగవత సప్తాహాన్ని స్వీకరిస్తాడు. ఇంకా మర్యాద కూడా చేయొచ్చు, ఎవరికి తెలుసు. అయితే ఇంకో విషయాన్ని నేను ఇక్కడ మనవి చేయాలి. ఏంటంటే ఈ పెద్ద పెద్ద రామానుజుల వారి యొక్క విగ్రహాలు కానీ లేకపోతే స్టాచ్యూలు కానీ కట్టి విపరీతమైన ఖర్చుతో కూడినటువంటి కార్యక్రమాలు చేసినప్పుడు దానికి ఎంతోమందిని వెళ్ళి వీళ్ళు ఆర్థికంగా అర్థించాలి. ఎకనామిక్ సిచ్యువేషన్స్ ప్రపంచంలో మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు అమెరికాలో ఫ్యూచర్లో రిసెషన్ రావచ్చు. ఇప్పుడు వీళ్ళు వచ్చి ఎవరిని ప్రోద్బలించి అక్కడ ఎవరో వీళ్ళకి ఆచార్యుడు శిష్యుడు అనేటువంటి లేనిపోనివన్నీ రిలేషన్షిప్స్ కలిగించడం వలన నిజానికి అదేం లేదండి. ఎప్పుడైనా గురువు అనేవాడు మంత్రం ఇవ్వడం, వాళ్ళకి ఏదో కావాల్సినటువంటిది ఏదో ఇవ్వడం, వెళ్ళిపోవడం తప్పిస్తే గురువు పట్టుకు పీడించేవాడు గురువు కూడా పిశాచం అవుతాడు. అలా మనస్తత్వం అనేటువంటిది ఎప్పుడైతే ఏర్పడుతుందో అప్పుడు వాళ్ళు పిశాచ సదృశం అని చెప్పి నేను ఇందాక చెప్పినట్టుగా వేరే వీడియోలో, దీని ముందర పెట్టిన వీడియోలో చెప్పినట్టుగా వాళ్ళు అలాగే అటువంటి సదృశాన్ని వాళ్ళు క్రియేట్ చేసుకొని వాళ్ళ జన్మ అంతరించిన తర్వాత వాళ్ళు తిరిగి పిశాచమై మహానుభావులు అనేటువంటి ఎంతోమంది పిశాచాలు అయ్యారు. మహాభారత యుద్ధంలో మనం బ్రాహ్మణ పుట్టుకు పుట్టినటువంటి వాళ్ళు ఎంతోమంది శాపగ్రస్తులు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకున్నాం కూడా. మనకి ఇవన్నీ మహాభారతాలు, రామాయణం ఊరికినే ఏదో కథ విండి ఇలా చాగంటి కోటేశ్వరరావు, గరికపాటి నరసింహారావు బొజ్జలు పరుచుకొని చెప్తుంటే వీళ్ళు కూడా బొజ్జలు పరుచుకుని అందరూ కూడా ఇలా వెనక్కి ఇవ్వాలి, ఆహా ఓహో బాగుంది, ఈవినింగ్ 6:30 నుంచి టు 9 o'clock వరకు ఇలాగా సరదాగా పూర్వకాలంలో ఒక ఆహ్లాదకరమైనటువంటి గాథలు వింటూ ఏదో కాలక్షేపం చేసినట్టుగా, కాలక్షేపం అంటే అలా అయిపోయింది చివరికి మనుషులకి. అది హ్యాపీగా అలా కూర్చొని వీళ్ళు వింటూ ఉంటారు, ఆయన ఏమో చొక్కా తడిసిపోయేట్టు వీళ్ళందరూ చెప్తూ ఉంటారు. సో ఇది కాలక్షేపం కాదు, నేర్చుకుంటే అది వినియోగపడినట్టు, దానివలన ఏదైనా లోకానికి ఉపకారం జరిగినట్టు. సో ఇలా ఎంతోమంది ఎన్నో లేనిపోని యుద్ధాలు రకరకాల వాటిల్లో వాళ్ళందరూ కూడా కల్పించుకొని తిరిగి వాళ్ళు నష్టపోయినటువంటి సన్నివేశాన్ని మనం చూసాం. అందుకని ఇక్కడ వీళ్ళు ఇలాగా ఫండింగ్ కాన్స్టెంట్గా పెద్ద పెద్ద ప్రాజెక్టులు, మళ్ళీ ఆ ప్రాజెక్ట్ కట్టిన తర్వాత మళ్ళీ దాన్ని పోషించాలి, దానికి అందరూ కూడా మళ్ళీ తిరిగి కష్టపడి కిందకి ఎంతో డబ్బు సమకూర్చి ప్రతి ఏడాది కూడా సమకూర్చాలి. ఇదంతా కథ మొదలైంది ఎక్కడంటే అహోబల రామానుజీయరుతో ఒకసారి మాట్లాడినప్పుడు ఈ విమర్శ జరిగే ముందర మేము ప్రశంసిస్తూ వాళ్ళందరినీ చాలా గొప్పగా మాట్లాడాం, చాలా వీడియోలు పెట్టాం. ఒకసారి మాట్లాడుతుంటే ఆయన ఇలా మా వాళ్ళు ఎవరో వస్తున్నారు అని, అప్పుడు దాకా నేను ఎప్పుడూ అనుకోలేదు ఇలా అంటే ఇలా ఇంత స్టోరీ ఉంది దీని వెనకాతల, ఇంత విమర్శ చేయవలసిన అవసరం ఉందనేది భగవంతుడు కల్పించాడు తప్పిస్తే మా అంతటి మాకు వచ్చింది కాదు. మా వాళ్ళు ఎవరో వస్తున్నారు, మీరు ఒకసారి వాళ్ళకి ఏమైనా దర్శనం ఏర్పాటు చేయండి అక్కడ రామానుజుల వారి దీనికని చెప్పిన ఫోన్ చేస్తే ఆయన అలాగే తప్పకుండా అని చెప్పి చేశారు. ఆయన VIP treatment whatever it is వాళ్ళ పిఆర్ఓని పంపించి పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్ని ఆయన ఏర్పాటు చేశారు. మా ఇద్దరికి స్నేహం ఉంది. ఆయనతో మాట్లాడింది కేవలం 3 సార్లే, మేము ఎక్కువ సార్లు ఆయనతో మాట్లాడలేదు. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే మాకు ఎవరితోటైనా స్నేహం ఉందంటే మళ్ళీ లేనిపోని గొడవలు, అందుకని ఆయనతో నిజంగా లేదు మాకు. మాకు స్నేహం ఉన్నది దేవనాథ రామానుజీయర్తోటి. ఆయన పూర్వాశ్రమంలో కూడా మాకు ఏమైనా ఆయన ఏమైనా ఉంటే ఆయన ప్రాబ్లమ్స్ నా చెప్పుకుంటారు, అలాగే మాకు ఉన్న కంప్లైంట్స్ మేము చెప్తాం. ఇలా రకరకాల చాలా ఫ్రీగా మాట్లాడేటువంటి మనస్తత్వం అనేది దేవనాథ రామానుజీయర్తోటి తప్పిస్తే అహోబల రామానుజీయర్తో మాకు ఎటువంటి స్నేహం పెద్దగా లేదు. ఏదో అభిమానం ఉంది, ఆయన చూస్తే ఏదో మహనీయుడు, భాగవత సప్తాహాలు ఇవన్నీ చేస్తున్నారు, చాలా గొప్పవాడు అని చెప్పి మేము భావన తప్పిస్తే అంత మించి మా ఇంకా లేదు. అయితే ఆయన ఓ 10,116 ఏడాదికి ఒక ఆలయానికి అక్కడ ఉన్నటువంటి దివ్య దేశాలు ఏవైతే నమూనాలు వాళ్ళు కట్టారో వాటికి స్పాన్సర్షిప్ కైంకర్యం అని అనాలి. యాక్చువల్గా కైంకర్యం చేసుకోవడానికి 10,116 మేము కలెక్ట్ చేస్తున్నామండి, మీరు ఇవ్వగలరా అంటే అలాగే దాదాపు అలాగే ఉందో ఇస్తా ఉన్నాం.
అక్కడ ఇవ్వడానికి లేదని చెప్పి అక్కడ శ్రీరంగనాథుడు, తర్వాత యాదాద్రి నరసింహుడు అసలు స్టోరీ అంతా చెప్పుకుంటూ మాకు వచ్చారు. జరిగింది ఏమిటి, ఏది అపచారం, ఎటువంటి కార్యక్రమాలని ఎవరెవరు ఎలా ఎలా చేశారు, ఏది ముందర జరగవలసింది, ఏది తర్వాత జరిగింది, యాదాద్రి క్షేత్ర ప్రతిష్టా మహోత్సవం ముందర జరగవలసిన దాన్ని పెండింగ్లో పెట్టి చిన్నజీయర్ మేనమామ ముందర తన కార్యక్రమాన్ని నిర్వర్తించడం కోసం ఆయన చేసినటువంటి ప్రయత్నం, అక్కడ మేజర్ అపచారం జరిగింది. భగవదాపచారమే జరిగింది, భావతాపచారం భగవదాపచారం అన్నీ జరిగాయి అక్కడ. సో ఈ విషయంలో అది ముందర జరగవలసినటువంటి కార్యక్రమం యాదాద్రి క్షేత్రాన్ని పునఃప్రతిష్ఠ చేయడం, అది మానేయడం వల్ల చివరికి ఆయనకి అక్కడ దర్శన భాగ్యం కూడా లభించే అవకాశం పోయింది. దానికి ఆయన జీయరు పట్టందారని కూడా చాలామంది మా పురోహితులు ఇక్కడ చెప్పారు అమెరికాలో ఉన్నవాళ్ళు. దానికి అఫీషియల్ జీయర్ ఆయన, చిన్న జీయరు. సో తన యొక్క రెస్పాన్సిబిలిటీ ఉన్నటువంటి దివ్య దేశాన్ని తను చేయవలసినటువంటి కర్తవ్యాన్ని మరిచి తన స్వార్థం కోసం, తన ప్రాపకం కోసం ఒక స్టాచ్యూను దాని చుట్టూ నమూనా ఆలయాలు నిర్మించుకొని వాళ్ళు బతుకుతున్నారు. సో ఇప్పుడు అక్కడ అన్ని చోట్ల వాళ్ళు కట్టేటువంటి ఆలయాలు లేకపోతే ఈ స్టాచ్యూలు ఇంకెక్కడ నెవర్ ఎండింగ్ బిజినెస్, మళ్ళీ అది కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే that is the అది స్టేటస్ వాళ్ళకి. ఫలానా కట్టినవాడు ఫలానా నిర్వహించేవాడు అంటే తప్పిస్తే ఎవరు కూడా వాళ్ళకి స్టేటస్ ఇవ్వరు. సో అందుకని వాళ్ళు అలాగా వెళుతున్నారు. సో ఎందుకు క్విక్గా ముగిస్తాను, ఇది 10 నిమిషాల లోపల మెసేజ్ పెడదామని. వాళ్ళు ఈ అమెరికాలన్నీ తిరిగి ఫండ్స్ కలెక్ట్ చేసుకుని ఎంతవరకు ఈ అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళ శిష్యకోటి మీద వాళ్ళ గౌరవం ఉందో మనకు తెలియదు. ఎందుకంటే వాళ్ళ భారతదేశాన్ని ప్రేమిస్తారు, తప్పు లేదు. ఇక్కడి నుంచి కొల్లగొట్టుకుపోయి అక్కడ పట్టుకెళ్ళి కట్టి తర్వాత ఇక్కడ ఎవరికైనా నిజంగా సమ్మానం ప్రతి ఏడాది ఇక్కడ కైంకర్యం చేసుకున్న వాళ్ళకి ఎవరైనా పిలిచి వాళ్ళు సన్మానం చేశారో లేదో మనకి ఎక్కడ దాఖలాలు లేవు. అక్కడ ఎవరో ఉన్న rich industrial people like Rameswararao లాంటి వాళ్ళందరూ ఎగ్జిక్యూషన్ చేస్తూ ఉంటారు, తెమ్మంటూ ఉంటారు, వీళ్ళు పట్టుకొచ్చి వాళ్ళకి ఇస్తూ ఉంటారు, వాళ్ళు కడుతూ ఉంటారు. అలాగే ఇక్కడ కట్టే వాళ్ళకి అందరికీ లేనిపోని కాకమ్మ కబుర్లు అనేవో చెప్తారు. నువ్వు నీ మానవుడు చేయబట్టుకుని వెళ్ళి ఎంతోమంది పరమపదోత్సవాలకి చిన్నజీయర్ మేనమామ వెళ్ళినప్పుడు జీవితం అనేటువంటిది ఎవరూ శాశ్వతం కాదు కదా, రేపు మనం ఉంటామనే గ్యారంటీ లేదు కదా అని చెప్పి ఇలా కూర్చొని వాళ్ళందరికీ అనునయంగా చెప్తూ ఉంటారు. అటువంటిప్పుడు ఈ స్టాచ్యూలు ఎందుకండి? ఎవడు ఇక్కడ శాశ్వతం కానప్పుడు స్టాచ్యూలు కట్టడం ఎందుకు, ఆలయాలు కట్టడం ఎందుకు? అండ్ మీరు చదివిస్తున్నటువంటి ప్రీస్టులే రేపు పొద్దున వాళ్ళ ప్రీస్ట్ హుడ్లో ఉంటారో లేదో తెలియదు. ఆగమాన్ని వదిలేసి వాళ్ళ పిల్లలందరినీ డాక్టర్లు, యాక్టర్లు, సినిమా లేకపోతే సినిమాలు తీద్దాం, లేకపోతే హోటల్స్ పెడదాం, బిజినెస్లు చేద్దాం అనుకున్నటువంటి వాళ్ళకి ఎందుకు ఇవన్నీ?
మనిషిలో తత్వాన్ని నిలపగలిగేటువంటి శక్తి కనుక నీకుండి, ఏవైతే దివ్యమైనటువంటి మన గ్రంథాలు ఉంటాయో, పూర్వ ఆచార్యులు రచించినటువంటి గ్రంథాలు ఉంటాయో, వాటిలన్నింటినీ కూడా లైబ్రరీలో పెట్టి అందరికీ అందించండి. ఇష్టం ఉన్నవాడు చదువుకుంటాడు, ఉపన్యాసాలని పెట్టండి, అటువంటివి చేయండి, అది శాశ్వతం. Knowledge is forever, not temples or statues. వీళ్ళు ఇలా తిరిగి అందరినీ ఫండ్స్ కలెక్ట్ చేయడం వల్ల రేపు పొద్దున వాళ్ళు లేనిపోని ప్రొసీజర్లు, ఇప్పుడు అమెరికాలో ఏంటి వీళ్ళు మీరే క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు, లేనిపోని అన్నెసరీ ప్రొసీజర్స్ అందరూ డాక్టర్లు చేసేస్తూ ఉంటారు, డబ్బులు సంపాదించేస్తూ ఉంటారు. మోడర్న్ మెడిసిన్ నీకు అంత ఆరోగ్యకరం కాదని చెప్పి మీరే చెప్తూ, అది అందరూ ఇంకా ఎక్కువగా ప్రొసీజర్ లేనిపోని చేసి డబ్బులు సంపాదించి ఇక్కడ ఏదో పోద్దాం, ఇక్కడ డబ్బు ఇచ్చాం కాబట్టి ఇంకోటి ఏదో సేవ్ చేస్తుంది, మనకి ఏదో లాసూట్ రాదు అని చెప్పిన ఎన్నో మెడికల్ మాల్ ప్రాక్టీసెస్ జరుగుతూ ఉంటాయి. Misuse of many things, funds from ఎంతోమంది మన వాళ్ళు కూడా అరెస్ట్ అయ్యారు, కొంతమంది ఇండియన్ డాక్టర్లు. సో అందుకని మీరు ఇంత ప్రెషర్లు మనుషుల మీద పెట్టకండి. మీరు చేసేదైనా ఉంటే మీ తత్వ బోధన చేయండి, లేదంటే మీరు షేర్ చేయండి మీ నాలెడ్జ్ని, అంతే తప్పిస్తే, లేకపోతే తప్పు ఏమైనా టైము ఇంకేమైనా వెచ్చించాలి డబ్బు అనుకుంటే ఈ లైబ్రరీలు శాశ్వతంగా ఉండిపోయే లైబ్రరీ ప్రిపేర్ చేయండి తప్పిస్తే అంత మించి ఇంకా వేరే ఇవన్నీ కార్యక్రమాలు కట్టేయడం ఎవరి కోసం? వచ్చే విషయాల తర్వాత మాట్లాడదాం. బలం విష్ణోహ ప్రవర్తతాం.